నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్కొక్కరు రెచ్చిపోయింది మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది కూడా చూస్తూనే ఉన్నాం. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వైసీపీ నేత sajjala ramakrishna reddy అంటే మంగళగిరి టీడీపీ కార్యాలయంలోనే దాడి చేశారు. అంటే ఈ వైసీపీ నేత సజ్జల రామకృష్ణ కాకుండా మళ్ళీ వైసీపీ నేతే devineni avinash గారు, వీళ్ళు ఇద్దరు కలిపి మంగళగిరి టీడీపీ కార్యాలయంపై దాడి చేశారు. అయితే ఈ రోజు ఒకసారి విచారణ అయిపోయింది, విచారణకు వచ్చారు. మరి ఈ రోజు రెండో రోజు రెండోసారి ఇది విచారణకి వచ్చారు. ఇంకా ఆ తర్వాత వాళ్ళిద్దరు పరిణామాలు ఇంకా ఎలా ఉండబోతున్నాయి అంటే తెలుసుకో ముందు స్టూడియోలో ఉన్నారు దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, అధికారంలో అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్కొక్కరు రెచ్చిపోయింది మనం చూస్తూనే ఉన్నాం. రాష్ట్రాన్ని ఎట్లా అప్పుల పాలు చేసింది ప్రజలు ఇప్పటికీ కూడా చూస్తూనే ఉన్నారు. సో అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది కూడా చూస్తున్నాం. మరి ముఖ్యంగా చెప్పాలంటే sajjala ramakrishna reddy, అవినాష్ వీళ్ళిద్దరు టీడీపీ కార్యాలయంపై దాడికి దిగింది కూడా ఇప్పుడు మనకి ముఖ్యంగా వార్తలైతే హైలైట్ అవుతుంది ఇది. అయితే విచారణకి కూడా ఈరోజు హాజరయ్యారు. తర్వాత ఇంకా పరిణామాలు ఎలా ఉంటాయంటే మీరు ఏం చెప్తారు సార్?
బేసిక్గా రాజకీయ పార్టీలలో డైవర్షన్ డ్రామాలు ఎక్కువగా ఉంటాయి. లైక్ ఎలా అంటే వీళ్ళు ఏదో చేయబోతున్నారు అని తెలుసుకున్నప్పుడు వాళ్ళని డిస్టర్బ్ చేయాలి. డిస్టర్బ్ చేసి వాళ్ళ మైండ్ని ఇంకోవైపు తిప్పామనుకో, ఈ గందరగోళంలో మన పని పూర్తి చేసేయాలి. లేదు అంటే ఆ రోజు మనల్ని అడ్డుకుంటారు. అట్లా అని చెప్పి వేరే అంశం నుంచి డైవర్ట్ చేయడానికి ఏం చేశారు అంటే, తొమ్మిది అనుకుంటా టూ థౌజండ్ ట్వంటీ వన్ అప్పుడు మన మంగళగిరిలో ఉన్న tdp party office పైన ఎవడో అడ్రస్ లేని వాళ్ళందరూ వెళ్ళి చిందరవందర చేశారు. ఒక టైప్ ఆఫ్ ఘర్షణ వాతావరణం, ఒక గందరగోళం. ఎవడొచ్చాడు ఏంటనేది తెలియదు. ఆ టైంలో అందరూ అరే పార్టీ ఆఫీస్ పైన దాడి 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 అని ఒక న్యూస్ అంతా అటే వెళ్ళింది. అన్ని న్యూస్లు అదే కవర్ చేసేటప్పుడు వీళ్ళు అనుకున్నది ఏంటైతే ఉందో ఈజీగా చేయగలరు, ఎందుకంటే ఫోకస్ అటు షిఫ్ట్ అయింది కాబట్టి. ఆ టైంలోనే ఏదో చేస్తారు వీళ్ళు. This is kind of a diversion dramas అంటారు వీటిని. సరే, మొత్తానికి ఏదో జరిగింది, హ్యాపీగా కేసులు కూడా పెట్టారు. అప్పుడు ఎవడు పట్టించుకోలే. మీరేదో వచ్చి ఇట్లా అన్నారంట, ఏంది ఇది అంటే, ఏ రాలేదు పోండి, మీకు సంబంధం లేదన్నట్టుగా ఉన్నారు. సరే, ఒక టైం వస్తుంది కదా వాళ్ళకి ఎవరికైనా సరే. మళ్ళీ సమయం వచ్చినప్పుడు వీళ్ళు సిఐడితో వెళ్ళి ఒకసారి ఆ వచ్చిన వాళ్ళు ఎవరు, ఎవరు పిలిస్తే పంపిస్తే వచ్చారు, ఎందుకోసం వచ్చారు, ఆ రోజు అలా చేయాల్సిన అవసరం ఏంటి, ఆ రోజు అలా చేయడం వల్ల ఒక డైవర్షన్ డ్రామా అయితే తెలుసు, ఏదో చేశారు, అది ఏంటి, is it a crime or what, ఇప్పుడు దాన్ని బయటికి తీయొచ్చు కదా, ఒకసారి చూడండి అని చెబితే వీళ్ళు వెళ్ళి అరాకొర అనా అర్ధనగాలందరినీ పట్టుకొని మోకాళ్ళ మీద నిలబెడితే మరి వాళ్ళు చెప్పారు ఓ రెండు మూడు పేర్లు అనేది ఒక న్యూస్ వచ్చింది. అదేంటి, సజ్జల రామకృష్ణ గారి పేరు, అలాగే devineni avinash పేరు. devineni avinash అంటావా, ఆయన్ని విచారణకే పిలిచారు. ఎందుకు, అసలు హస్తం ఏమైనా ఉందా అని. సజ్జల గారిని ఏ వన్ అని రౌండప్ చేసేసారు. రీజన్, రాజకీయ సలహాలు ఈయనే కదా ఇస్తాడు. ఏదన్నా గందరగోళం జరిగితే ఆ సలహా నువ్వే ఇచ్చావా, నువ్వు చేయలేదులే దగ్గరుండి, ఆ సలహా అయినా నువ్వు ఇవ్వచ్చు కదా, అటు అటు ఇప్పుడు అసలు నిజం ఈ ప్లాన్ ఎవరిది అంటే సజ్జల గారు ఇచ్చారండి అని ఎవరైనా చెప్పారనుకో, ఇలా చేస్తే ఆ టైంకి మీరు ఇప్పుడు రాజకీయ వ్యూహకర్తలందరూ ఇంతే, ఏ టైంకి ఏ పని చేయాలి, ఆ టైంలో ఎలా డైవర్ట్ చేయాలి అవతల పార్టీ వాళ్ళని వాళ్ళు ఒక వ్యూహం వేసి చెప్తే, ఏది మనం బాహుబలిలో రమ్యకృష్ణ వాళ్ళందరికీ ఇలా త్రిశూల వ్యూహం గురించి చెప్పినట్టుగా వీళ్ళందరూ మ్యాప్లు గీసి చెప్తూ ఉంటారు. సో ఏదైనా డిస్టర్బెన్స్ జరిగినప్పుడు సలహాదారుడు నువ్వే కాబట్టి నీ సలహా పాత్ర ఏమైనా ఉందా లేదా అని పిలుస్తారు. పేరు వినబడితే ఖచ్చితంగా ఉంది అని తెలిస్తేనే ఏమన్నా అని చేరుస్తారు. అలా ఈయన పేరు చేర్చబడింది. బాబు నువ్వు కూడా రా ఇలా అని ఒక పిలుపు ఆయనకు కూడా వెళ్ళింది. మమ్మల్ని పిలిచారు అని వీళ్ళు చెప్పగానే, అమ్మో అంత జరిగిందా, ఉండండి కొంచెం సపోర్ట్గా మేము వస్తాం, టైంకి ఏమైనా జరిగితే కొంచెం అల్లరి చేయడానికి ఉంటాం కదా, మరి పెద్ద మనుషులుగా మేము వస్తామని అని చెప్పేసి అలాగే అంబటి గారు, విడదల రజనీ గారు, వాళ్ళు వీళ్ళు
పార్టీ నేతలందరూ కలిసి ఈరోజు సజ్జలతో వెళ్ళారు.
నలుగురు ఐదుగురు తలకాయలు అందరూ కలిసి వెనకాల ఇలా ఉన్నారు. ఈయన ఆబ్వియస్లీ తను మాట్లాడింది ఏంటంటే చాలా జాగ్రత్తగా మాట్లాడాడు. విషయం ఏంటంటే అంటే లేదు నువ్వే మీరు కావాలనే చేశారని గట్టిగా అన్నావు అనుకో, అసలే ఏమన్ను మెడకు చుట్టుకుంది, కొంచెం న్యూట్రల్గా మాట్లాడాలి. వెనకాలేమో వీళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా తిట్టాలి, అటు ఇటు కాని పరిస్థితి. ఏం జరిగింది, న్యూట్రల్గా భలే రాజకీయ సలహాదారుడుగానే న్యూట్రల్గా బాగా చెప్పాడు. దాడులను మేము కూడా ఖండిస్తున్నామండి, మీరే కాదు ఎక్కడ దాడి జరిగినా మేము ఖండించాల్సిందే, మా నాయకుడు కూడా అలాంటోడు కాదు, ఎవరి మీద దాడులు మీ మీద జరిగినా మా మీద జరిగినా మనందరం మనుషులం, ఇలా జరగకూడదు అని ఒక నీతి చెప్పాడు. ఆ తర్వాత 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 మీరు అధికారంలోకి వచ్చాక ఈ రెడ్ బుక్ చాలా ఎక్కువ అయిపోయింది, మీరు కావాలనే పిలుస్తున్నారు, కావాలనే పోసానిని అట్లన్నారు, తర్వాత వీళ్ళని ఇట్లన్నారు, వాళ్ళని అలా అన్నారు, ఇలా అన్నారు, ఇవేమి మంచి చర్య కాదు. ఈ మాట్లాడకపోతే మళ్ళీ వెనకాల వాళ్ళు ఊరుకోరు.
ఊరుకోరు.
సో ఆ విషయం కూడా మాట్లాడేసి అమ్మయ్య ఇటు అటు సాటిస్ఫై చేసా. అటు సాటిస్ఫాక్షన్ ఏంటి, అసలు దాడులను మేము ఖండిస్తున్నాము అంటే ఓ పాపం ఇతను చేసి ఉండడులే అని ఆయన మీద అను ఒక సింపతి కలగాలి. అండ్ అసలు మీరు కావాలనే మమ్మల్ని ఇలా చేస్తున్నారు అంటే ఇక్కడ అప్రిసియేషన్ కావాలి. ఒక సింపతి ఒక అప్రిసియేషన్కి మధ్యలో నలిగి మాట్లాడిన మాట అనమాట ఆయన స్పీచ్ ఓవరాల్గా చెప్పాలి అంటే. ఏదో చాకచక్యంగా నీట్గానే చెప్పుకొచ్చాడు. ఇక అదంటే కామన్ రెగ్యులర్ స్క్రిప్టే కదా, దాంట్లో కొత్తగా ఏముంది, రెగ్యులర్ స్క్రిప్టే. నిన్ను అరెస్ట్ చేశారు అంటే మీ ఉద్దేశపూర్వకంగా చేశారు, కావాలనే చేశారు, నన్నే కాదు ఆయన్ని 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 ఓ పది మందిని కలిపేసుకుంటారనమాట. అంటే ఒకవేళ ఇక్కడ మన దగ్గర నిజంగా నేరం ఉన్నా మనం ఓ పది మందిని కలుపుకున్నాం అనుకో, ఓహో ఎలా అయితే వీళ్ళని ఇబ్బంది పెట్టారో పాపం ఈయనను కూడా అలాగే ఇబ్బంది పెట్టారని వాళ్ళతో కలిసిపోయి చేసే ప్రయత్నం. ఇలాంటి ప్రయత్నాలు ఎప్పుడు చేస్తారు అంటే నిజంగా ఏదైనా చేసి ఉన్నాడే అనుకుందాం, గబుక్కున దొరికిపోయారు అంటే ఏ వన్ అనే పేరు కూడా వచ్చింది, దేవినేనికి రాలా ఆ పేరు, ఏ టూ ఓ త్రీ ఓ అయినా కూడా వేయొచ్చు, రాలా.
ఇంకా ఉన్నారు వెనక పేర్లు ఇంకా ఉన్నారు.
కొన్ని అడ్రస్ లేని పేర్లు కూడా ఉంటాయి. సో అది ఏ వన్ అని నాకు వచ్చినందుకు దీనికి నేను ఇక మనం ఒక చాకచక్యంగా సమర్థించుకోవాలి, లేకపోతే నా పరువు పోయే అవకాశం ఉంది. అందుకని చెప్పి వీళ్ళ అకౌంట్లు కూడా అన్నీ సీజ్ చేశారు నాకు తెలిసి మొత్తం. సో ఇది ఓవరాల్గా జరిగింది. అండ్ now ఇప్పుడు పార్టీ ఆఫీస్ పైన దాడి జరిగింది మెయిన్ అంశం కాదు, ఎందుకంటే అది పార్టీ ఆఫీస్ అని అందరికీ తెలుసు, తలుపులు తంతే సెన్సేషన్ అవుద్దని తెలుసు, లోపలికి వెళ్తే కెమెరాలు ఉంటాయని తెలుసు, అన్నీ తెలుసు. ఉద్దేశపూర్వకంగా ఒక దగ్గర గొడవ జరిగింది అంటే వెనక నుంచి ఏదో జరిగింది అని అర్థం, సైడ్ ట్రాక్లో ఏదో నడిపించారు అని అర్థం. ఆ సైడ్ ట్రాక్ ఏంటనేది కనుక్కుంటే వీళ్ళు అసలు విషయం తెలిసిపోతుంది. ఇప్పుడు సిఐడి ఎంటర్ అయింది కాబట్టి అసలు మెయిన్ ఇప్పుడు రాజకీయ సలహాదారు, నువ్వు ఒక సలహా ఇచ్చావు, ఇక్కడ విధ్వంసం జరిగితే జరిగితేనే మీ పని సేఫ్గా ఉంటుంది అని, ఆ పని ఏంటి చెప్పు, అది అడిగి తెలుసుకుంటారు. అది ఈయన చెప్పడం ఇష్టం లేదు, ఎట్లా చెప్పడు అఫ్ కోర్స్ అడిగినా. కాబట్టి వీళ్ళు చెప్పకుండా ఉండాలంటే వాళ్ళు అడగకుండా ఉండాలి. అడగకుండా ఉండాలంటే నువ్వు అసలు నన్ను పిలవద్దు, నువ్వు పిలవద్దు అంటే నీ పిలుపు రాంగ్ అని నేను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. నీ పిలుపు రాంగ్ అని ఎప్పుడు తీసుకెళ్ళాలి? ఆల్రెడీ పది మందిని ఎప్పుడైతే పిలుచుంటావో ఆల్రెడీ వాళ్ళందరి సరసన నేను కూడా చేరి ఆన్లైన్లో నన్ను కూడా అంతే అట్లా ఏమీ లేదనేది అలా దులిపేసుకోవాలి. ఈ ఇట్లాంటి వ్యూహాలు రాజకీయ సలహాదారులకి అసలు సింపుల్, పెద్ద విషయం.
మొన్న రీసెంట్గా కూడా మొన్న sajjala ramakrishna reddy గారికి అటవీ భూముల మీద కూడా అంటే నోటీసులు ఇచ్చారు విచారణకు రమ్మని. సో ఆ రోజు కూడా అటెండ్ అవ్వలేదు. బట్ ఇంకా తర్వాత ఇంకా ఇవి కూడా ఒక్కోటి ఒక్కోటి తవ్వుకుంటూ వస్తుంటే ఇంకా ఆయన మీద ఇంకెన్ని కేసులు రాబోతాయా? ఇప్పుడు పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఒక అంబటి రాంబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో కూడా అదే చెప్తున్నారు, పార్టీ నాయకులందరినీ కార్యకర్తలందరినీ అరెస్ట్ చేస్తున్నారు, తప్పు లేకుండా అరెస్ట్ చేస్తున్నారు. అంటే రాజకీయాలు అన్నాక అరెస్టులు ఉంటాయి, కేసులు పెడతారు, కేసులు ఉంటాయి, ఈ కేసులకు భయపడలేదని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు. అంబటి రాంబాబు గారు అసలు ఎందుకు పనుకున్న వాళ్ళను కూడా మా కార్యకర్తలను లేపల్లా తీసుకొని అరెస్ట్ చేస్తున్నారు అన్న అంబటి రాంబాబు వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యలన్నింటిని ఎలా చూడాలి సార్?
సీ, నీకు ఎట్లా చెప్పనంటే ఇప్పుడు నేను భూమిని ఐదు వందల ఎకరాల భూమిని కబ్జా చేసి పడేశాను. కబ్జా చేస్తా అంటే అది నా పేరు మీద రిజిస్టర్ కూడా చేయించుకోవాలి కదా. ఒక హీరో కారు కొంటే నెంబర్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వచ్చాడు, ఆర్టీఓకి వచ్చాడు అంటే పెద్ద సెన్సేషన్. మీడియా అందరూ ఎందుకు వచ్చావు, ఎందుకు, ఏ కారు కొన్నావు, ఎంత కొన్నావు అని అడుగుతూ ఉంటారు, నెంబర్ ఏంటి ఇవన్నీ. ఒకసారి షర్మిల కూడా పాపం వాళ్ళ పిల్లల పేరు మీద భూమి ఏదో ఉంటుంటే రిజిస్టర్ చేయించడానికి వచ్చింది. అప్పుడు అందరూ వచ్చారు, షర్మిల ఆస్తులను నమ్మేస్తుంది, ఏదో చేసేస్తుంది, ఇంకేదో అయిపోయింది, ఇంకేదో అయిపోయింది. ఇప్పుడు సజ్జల వెళ్ళి ఏదైనా భూమి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ అందరూ వచ్చేస్తారు మీడియా, సజ్జల వెళ్ళాడు, భూమి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు, అయిపోయింది అయిపోయింది, కబ్జా చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు, ఇన్ని ఎకరాల అన్ని ఎకరాల. మరి ఆ వార్త బయటికి రావద్దు. అప్పుడు మీడియా వాళ్ళు అక్కడ దాకా వస్తే ఇటు వెళ్ళాలి, అక్కడ ఇంకేదో జరగాలి, ఇంకేదో ఈ సజ్జలు ఎటు వెళ్తున్నాడు, ఎటో పోనీలే, ఇక్కడ ఏదో జరిగింది నడు నడు అని చెప్పి ఇటు ఫోకస్ చేస్తారు. ఈలోపు వాళ్ళ రిజిస్ట్రేషన్ అయిపోతుంది, అసలు వాళ్ళు వెళ్ళిన విషయం వచ్చిన విషయం కూడా ఎవరికి తెలియదు. ఇట్లాంటి వాటిని డైవర్ట్ చేయడానికి కూడా చేస్తారు కొన్ని కొన్నిసార్లు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే సిఐడి వీళ్ళందరూ రంగంలో దిగి ఆ డేట్లో వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏమేం చేశారు అనేవి చూస్తారు. ఇన్ కేసు ఒకవేళ అదే డేట్కి వీళ్ళు ఏమైనా అటవీ భూములు రిజిస్ట్రేషన్ చేయించుకున్నా, లేకపోతే అదే డేట్కి వీళ్ళు ఇంకేదన్నా చేసినా ఓకే, దాని మీద ఫోకస్ షిఫ్ట్ చేయడానికే ఇది చేశారు. అంటే దాడి నువ్వే చేసావు, ఓవరాల్ కేసు పడింది, దాడి చేసింది ఎవరు అంతే కదా. నీ అటవీ భూములకి ఇంకా రాలా, పిలు పిలుస్తున్నారు అంతే, నిజమా కాదా తర్వాత సంగతి. గట్టు పంచాయతీలు అంత ఈజీగా తేలవు, అవి ఎప్పుడెప్పుడుకో పోతాయి అవి. బట్ ఇదేంటి దాడి జరిగింది అంటే ఇంచుమించు చెప్పాలంటే అది దౌర్జన్యం కేసు.
దాడి జరిగింది.
ఒకప్పుడు నీ ఇంటికి నేను వచ్చి తలుపులు తన్ని కుర్చీలు పగలగొడితే దౌర్జన్యమే, అదొక దౌర్జన్యం కేసు. ఎవరు చేశారు, ఎందుకు చేశారు, రీజన్ ఏంటి, మెయిన్ మోటివ్ ఏంటి అని తెలుసుకునే క్రమంలో నువ్వు చేయించావనుకో, ఏమన్నా దీంట్లో ఎందుకు చేసావనే తర్వాత సంగతి.
మరి ఈ నేపథ్యంలోనే సిఐడి విచారణ జరిపి తను నిజాలు చెప్తే నెక్స్ట్ ఎవరి పేరు చెప్పబోతున్నారంటే ఏం చెప్తారు మీరు?
చెప్పరు. ఒక ఒకవేళ చెప్పినా బలవంతంగా నా చేత చెప్పించారండి, వీళ్ళ ఉద్దేశమే ఇది అని కూడా మళ్ళీ డ్రామాలు ఆడతారు. రాజకీయ వ్యూహకర్తలు ఎప్పుడు ఇలాగే ఉంటారు, అట్లా ఎప్పుడు అంత ఈజీగా ఏమీ చెప్పరు అంతే. అండ్ కోర్టు నుంచి నోటీసులు తెచ్చుకుంటారు, కావాలని పోలీసులు నన్ను కొట్టారని చెప్తారు. అలా కొట్టారు అని డైరెక్టర్ చెప్పి కోర్టులో చెప్తే సస్పెండ్లు అవుతారు వాళ్ళు. ఇన్ని ఉంటాయి, వీళ్ళు జాగ్రత్తగా డీల్ చేస్తారు, వాళ్ళు కూడా జాగ్రత్త పడతానే ఉంటారు. అంత ఈజీగా తేలవు. కాకపోతే ఏంటంటే నడుస్తూ ఉంటాయి కొన్ని వార్తల్లో మనం చెప్పుకున్నంత ఈజీ కాదు తేలడం, తేలదు మనం. అంటే ఇప్పుడైనా విచారణకు పిలిచాడు కాబట్టి, పైగా అంతమంది ఈయన వెనకాల సపోర్ట్ వచ్చారు అంటే టీమ్ టీమ్ ఎవరు అంటే వీళ్ళు డిసైడ్ అయిపోయారు, ఇక్కడ నుంచి ఎవరిని అరెస్ట్ చేసినా అందరం వెళ్ళి అక్కడ ప్రజెన్స్ ఇవ్వాలి.
టీమ్ టీమ్
సో అక్కడ కొంచెం వీళ్ళందరూ కలిసికట్టుగా ఉన్నారు అనేది ఉంటుంది. అండ్ అక్కడ కూడా మనం ఎవరి కోసమైతే వాడు కొంచెం ధైర్యంగా ఉంటాడు. మనం రాలేదనుకో, అమ్మ మన వాళ్ళు ఇంకా రాలేదు ఇలా మాట్లాడతాడు. మన వాళ్ళు నలుగురు అనుకో అసలు అంటాడు. ఆ ధైర్యాన్ని ఇవ్వడానికి వీళ్ళందరూ వస్తారు అంతే, అంత ఏం చేయండి.
thank you.
Thank you so much.